Love me again part one. Hi friends, మూడుముళ్ళ బంధం లాగానే ఈ స్టోరీని కూడా ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు స్టోరీ ప్రోమో చూద్దాం. ఒక అమ్మాయి చేసిన మోసం వలన ప్రేమ అనే పదానికి దూరంగా ఉండాలనుకునే వ్యక్తి తన జీవితంలోకి మరొక అమ్మాయిని ఆహ్వానిస్తాడా లేదా? స్వచ్ఛమైన పల్లెటూరులో పుట్టిన అమ్మాయి తనని ఎంతో ప్రేమించే భర్త కావాలని కోరుకుంటుంది. మరి తన భర్త ఆమెకు అంతే ప్రేమను అందిస్తాడా లేదా? వీరిద్దరి జీవితంలో ఏం జరగబోతుంది అనేదే ఈ కథ. స్టోరీ చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మూడుముళ్ళ బంధంలాగా కాకుండా వేరే స్టోరీ ఇది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వైజాగ్ సిటీ ఎయిర్పోర్ట్లో ఒక వ్యక్తి చాలా బాధగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అతని ముఖంలో బాధ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అతను ఎవరి కోసమో ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఎయిర్పోర్ట్లో ఎస్కలేటర్ పైనుండి కిందకి దిగుతూ వస్తున్నాడు ఒక వ్యక్తి. అతడి height six point two, silky hair, sharp looks, ప్రతిరోజు జిమ్ చేస్తాడు అనడానికి గుర్తుగా కండలు తిరిగిన దేహం, రాయల్ బ్లూ కలర్ సూట్లో రాజకుమారులాగా దిగుతున్నాడు మన హీరో. అతడు నవ్వితే సొట్టపడే బుగ్గలు. కానీ ఆ అదృష్టం కొంతమందికే దక్కుతుంది. ఎందుకంటే అతడు పెద్దగా నవ్వడు. అలా ఎస్కలేటర్పై దిగుతున్న ఆ వ్యక్తిని చూడగానే అప్పటి వరకు బాధగా ఉన్న వ్యక్తి అతనిని అమాంతం హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. ఇక మన హీరో పేరు దేవాన్ష్ ప్రతాప్ వర్మ. తనకి ఇష్టమైన వాళ్ళు మాత్రమే తనని దేవ్ అని పిలవాలి. మిగతా ఎవరైనా దేవ్ అని పిలిస్తే అస్సలు ఒప్పుకోడు. తన కుటుంబ సభ్యులు మరియు తనకు బాగా ఇష్టమైన ఫ్రెండ్స్ మాత్రమే దేవ్ అని పిలవడానికి ఒప్పుకుంటాడు. ఎయిర్పోర్ట్లో దేవాన్ష్ కోసం వెయిట్ చేస్తున్న వ్యక్తి తన చిన్ననాటి స్నేహితుడైన కార్తిక్. దేవాన్ష్ రాగానే కార్తిక్ అమాంతం దేవాన్ష్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. దేవాన్ష్ కూడా కార్తిక్ని తన చేతులతో చుట్టి తను కూడా కొన్ని నిమిషాలు అలాగే ఉండిపోతాడు. తర్వాత దేవాన్ష్ కార్తిక్ని దూరం జరిపి చిన్నగా నవ్వి చాలా మిస్ అయినట్టున్నావు అని అడుగుతాడు. మరి కాదా, ఎన్ని సంవత్సరాలకి ఇండియా వచ్చావు అని కోపంగా అంటాడు కార్తిక్. ఏం చేయమంటావు, నీకు తెలుసు నాకు ఇండియా అంటే చాలా ఇష్టం. కానీ ఇక్కడ పరిస్థితులను బట్టి ఇక్కడ ఉండలేక కదా నేను లండన్ వెళ్ళిపోయాను అని అంటాడు దేవాన్ష్. అవునండి, మన హీరో దేవాన్ష్ లండన్ నుంచి ఈరోజే ఇండియాకి వచ్చాడు. ఇక దేవాన్ష్ గురించి తెలుసుకుందాం. దేవాన్ష్ తల్లి నళిని.
తండ్రి రుద్రప్రతాప్ వర్మ. దేవాన్ష్కి ఒక్కగానొక్క అన్నయ్య అభినవ్, అలాగే నానమ్మ రాజేశ్వరి. దేవాన్ష్ కుటుంబంలో ఉన్న ముగ్గురు అనగా దేవాన్ష్ తల్లిదండ్రులు, తన నానమ్మ బంధాల కన్నా ఎక్కువ డబ్బులకే విలువనిస్తారు. అలాగే డబ్బున్న మనుషులకు మాత్రమే విలువనిస్తారు. ఆ ఇంట్లో దేవాన్ష్ని ప్రేమగా చూసేది వాళ్ళ అన్నయ్య అభినవ్ మాత్రమే. అభినవ్కి దేవాన్ష్ అంటే చాలా ఇష్టం. అలాగే దేవాన్ష్కి అభినవ్ అంటే ప్రాణం. చిన్నప్పటి నుండి తన తల్లిదండ్రులతో ఎంతో సంతోషంగా ఉండాలనుకున్న దేవాన్ష్కి తల్లి ఎప్పుడూ కూడా క్లబ్స్ చుట్టూ తిరగడం, తండ్రి ఎప్పుడూ కూడా బిజినెస్ పరంగా వాళ్ళని పట్టించుకోకపోవడం చిన్నతనం నుండి తన మనసులో బలంగా ముద్రించుకుపోయింది. తన తల్లి తండ్రి ప్రేమ పొందాలని ఎంతలా అనుకున్నాడో వాళ్ళు అంతలా దూరం పెట్టేవాళ్ళు కొడుకులని. అప్పుడే దేవాన్ష్కి అర్థమైంది, వాళ్ళకి బంధాల కన్నా ఆస్తులకి అంతస్తులకి ఇంపార్టెన్స్ ఇస్తారని. అందుకే అక్కడ ఉండకూడదని కావాలనే ఫారెన్ వెళ్ళిపోయాడు. అలాగే తన అన్నయ్య అయిన అభినవ్ కూడా. దేవాన్ష్ లండన్లో ఎంబీఏ కంప్లీట్ చేసి సొంతంగా ఓన్ కంపెనీ పెట్టాడు. దేవాన్ష్కి ఫ్యాషన్ డిజైనింగ్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్. అందుకే చిన్నప్పటి నుండి ఫ్యాషన్ డిజైనింగ్ మీద చాలా గ్రిప్ వచ్చేటట్టు ప్రతిదీ నేర్చుకున్నాడు. ఇప్పుడు లండన్లో టాప్ వన్ పొజిషన్లో దేవాన్ష్ కంపెనీ ఉంది. దేవాన్ష్ పెట్టిన రెండు సంవత్సరాలకే వరల్డ్ వైడ్ టాప్ మోడల్స్ అందరూ దేవాన్ష్ యొక్క ఫ్యాషన్ ఫ్యాషన్ డిజైనింగ్కి ఫిదా అయిపోయారు. తను చేసే ప్రతి డ్రెస్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది. మిస్ ఇండియాస్ దగ్గర నుండి విఐపి ఇళ్లలో జరిగే ప్రతి ఫంక్షన్కి దేవాన్ష్ కంపెనీ నుండి డ్రెస్సెస్ సెలెక్షన్ జరుగుతుంది. తన తల్లిదండ్రుల ఆస్తిని కాదనుకుని ఒక పక్క చదువుకుంటూనే మరొక పక్క ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తూ ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి డ్రెస్సెస్ డిజైనర్స్ అన్నీ అందులో అప్లోడ్ చేసేవాడు. అలా తన కంపెనీ పెట్టడానికి అమౌంట్ అనేది అలా వచ్చింది. ఇప్పుడు లండన్లో ఉన్న కంపెనీ ఓన్లీ దేవాన్ష్ కష్టార్జితం. అలాగే అభినవ్ కూడా లండన్లో కంపెనీ స్టార్ట్ చేశాడు. కానీ అది తన తండ్రి పెట్టుబడితో మాత్రమే చేశాడు. అలాగే ఇండియాలో ఉన్న కంపెనీస్ కూడా అభినవ్ మాత్రమే చూసుకుంటాడు. దేవాన్ష్కి తన తల్లిదండ్రుల దగ్గర నుండి ఏదీ ఇష్టపడదు. దేవాన్ష్ ఇండియాలో కూడా కంపెనీ పెట్టాలని ఇండియాలో కంపెనీ స్టార్ట్ చేశాడు.
ప్రజెంట్ అది కన్స్ట్రక్షన్లో ఉంది. దానికి సంబంధించిన వర్క్ అంతా దేవాన్ష్ ఫ్రెండ్ అయిన కార్తిక్ చూసుకుంటున్నాడు. దేవాన్ష్ లండన్లోనే ఉంటూ ఇండియాలో పెట్టవలసిన కంపెనీ గురించి ప్రతి స్టెప్పు తీసుకుంటున్నాడు. ఇంకొక వన్ మంత్లో ఇండియాలో కూడా దేవాన్ష్ కంపెనీ స్టార్ట్ అవుతుంది. సో మరి దేవాన్ష్ ప్రజెంట్ ఇండియాకి ఎందుకు వచ్చాడో తెలుసుకుందాం. ఇదండి మన హీరో గారి మొత్తం ఇంట్రడక్షన్. హా, చెప్పడం మర్చిపోయాను, మన హీరో గారికి లండన్లోనే ఒక లవర్ కూడా ఉంది. తనని తప్ప మరొకరిని అస్సలు దగ్గరికి కూడా రానివ్వడు దేవాన్ష్. ఇంకా మనం ఎయిర్పోర్ట్కి వచ్చేద్దాం. దేవాన్ష్ కార్తిక్ ముఖంలోకి చూడగానే అతడు ఎందుకో బాధపడుతున్నాడని అర్థమై ఏమైంది అని సీరియస్గా అంటాడు. కార్తిక్ వెంటనే కవర్ చేసుకుని ఏమీ లేదు, ఇంటికి వెళ్దామా అని అడుగుతాడు. ఇంటికి వెళ్ళాక తెలుసుకోవచ్చని దేవాన్ష్ కూడా కార్తిక్ని ప్రెజర్ చేయకుండా ఇద్దరు ఎయిర్పోర్ట్స్ బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేస్తారు. దేవాన్ష్ కార్తిక్తో ఈరోజే కదా ఎంగేజ్మెంట్ అని అడుగుతాడు. అవును, నేను వచ్చేటప్పటికి ఇంట్లో హడావిడి స్టార్ట్ అయింది, అందరూ కలిసి ఫంక్షన్ హాల్కి వెళ్తున్నారు అని చెబుతాడు కార్తిక్. ఇంత ఎర్లీ మార్నింగ్నా అని అడుగుతాడు దేవాన్ష్. ముహూర్తం మార్నింగే వచ్చిందంట అని చెబుతాడు కార్తిక్. కానీ తన మాటలో చాలా బాధ అనిపిస్తుంది. కొంతసేపటికి ఇద్దరు ఫంక్షన్ హాల్కి చేరుకుంటారు. ఇంతకీ మన దేవాన్ష్ బాబు ఇండియా ఎందుకొచ్చాడో చెప్పలేదు కదా. దేవాన్ష్ అన్నయ్య అయిన అభినవ్కి కొన్ని రోజులలో వివాహం జరగబోతుంది. ఈరోజు తన అన్నయ్య ఎంగేజ్మెంట్, అందుకని తన వర్క్ అంతా పక్కన పెట్టి తనకి ఇష్టం లేకపోయినా వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వచ్చాడు. కొంతసేపటికి ఫంక్షన్ హాల్కి చేరుకున్న దేవాన్ష్ మరియు కార్తిక్ లోపలికి అడుగుపెట్టగానే దూరం నుండి స్టేజ్ పైన కనిపిస్తున్న తన అన్నయ్యని చూడగానే దేవాన్ష్ పెదవులు విచ్చుకుంటాయి. అభినవ్ తన పెళ్లి కారణంగా పది రోజుల ముందే ఇండియాకి వచ్చేశాడు. దేవాన్ష్ నెమ్మదిగా తన అన్నయ్య దగ్గరికి వెళుతుండగా తన అన్నయ్య పక్కనే ఉన్న అమ్మాయిని చూసి ఒక్కసారిగా తన అడుగు ఆగిపోతుంది. వెనకాల నుండి కార్తిక్ బాధగా దేవాన్ష్ వైపు చూస్తాడు. దేవాన్ష్కి ఒక క్షణం ఏమీ అర్థం కాదు. అసలు తను చూస్తుంది నిజమా కాదా అన్నట్టుగా ఉంది అతడి మైండ్ సెట్. అలాగే కొంచెం కొంచెం స్టేజ్ దగ్గరికి నడుస్తూ ఉంటాడు. అలా దగ్గరకు వెళ్ళగానే అక్కడ కనిపించిన జంటను చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యి అలాగే బొమ్మలాగా నిలబడిపోతాడు దేవాన్ష్. కార్తిక్ వెనకాల నుండి వచ్చి దేవాన్ష్ భుజంపై చెయ్యి వేస్తాడు. అప్పటికే దేవాన్ష్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోయాయి. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా వెనక్కి తిరుగుతాడు. కార్తిక్ కూడా దేవాన్ష్ వెనకే వెళతాడు.
దేవాన్ష్ చాలా స్పీడ్గా కార్ దగ్గరికి వెళ్ళగానే కార్తీక్ కూడా అంతే స్పీడ్గా కార్లోకి ఎక్కుతాడు. ఎందుకంటే ఒక్క నిమిషం లేట్ చేసినా దేవ్ తనని వదిలి వెళ్ళిపోతాడని భయంతో. అసలు దేవాన్ష్ ఎంత స్పీడుగా కారు డ్రైవ్ చేస్తున్నాడంటే కార్తీక్ పక్క నుండి చెబుతున్నా కూడా చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఒక హోటల్ ముందు ఆగి అక్కడ తను బుక్ చేసుకున్న రూమ్లోకి వెళ్ళిపోతాడు. కార్తీక్ కూడా దేవాన్ష్ని అనుసరిస్తూ దేవాన్ష్ వెళ్ళిన రూమ్లోకి వెళతాడు. కార్తీక్ వెళ్ళేసరికి దేవాన్ష్ తన చేతి పిడికిలి బిగించి గోడపై బలంగా పంచిస్తాడు. అది చూసిన కార్తీక్ వెంటనే దేవాన్ష్ దగ్గరికి వెళ్ళి చేతిని లాగి, ఏం చేస్తున్నావు, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తావా నువ్వు అని సీరియస్గా అవుతాడు. దానికి దేవాన్ష్ కార్తీక్ వైపు తిరిగి, ఏం జరుగుతుంది ఇక్కడ అని చాలా సీరియస్గా అంటాడు. కార్తీక్ దేవాన్ష్ భుజంపై చెయ్యి వేసి, ప్లీజ్ చెప్పేది నిదానంగా విను, నువ్వు ఇంత కోపం తెచ్చుకోకు అని అనగానే దేవాన్ష్ కార్తీక్ చేతిని విసిరికొట్టి, ఎలా కోపం తెచ్చుకోకుండా ఉండమంటావు? నేనంటే ప్రేమ అని ప్రాణమని రెండు సంవత్సరాలు నా వెనకాలే తిరిగి నేను ప్రేమించకపోతే చచ్చిపోతానని సూసైడ్ చేసుకుని చివరికి నా చేత ప్రేమించేటట్టు చేసుకున్న ఆ అమ్మాయి ఈరోజు నా అన్నయ్య పక్కన చూడగానే నాకు కోపం రాకుండా ఎలా ఉంటుంది? తను చేసిన మోసానికి నాకు అని అనుకుంటూనే ఇంకా ఏమీ మాట్లాడలేకపోతాడు దేవాన్ష్. వెంటనే కార్తీక్ వైపు తిరిగి, మేము టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్న విషయం అన్నయ్యకి తెలుసు, కానీ నేను ప్రేమించిన అమ్మాయిని అన్నయ్య ఎలా పెళ్లి చేసుకుంటాడు అని అసహనంగా బెడ్పై కూర్చుంటాడు. దేవాన్ష్కి తన ఫీలింగ్ చెప్పలేకపోతున్నాడు. చాలా కోపంగా ఉంది. ఇన్ని రోజులు ఎవరిని తన ప్రాణంగా అనుకున్నాడో అలాంటి అన్నయ్య ఈరోజు తనని మోసం చేసి తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం దేవాన్ష్ భరించలేకపోతున్నాడు. ఇప్పటి వరకు తన అన్నయ్య పైన ఉన్న ప్రేమ అంతా కోపంగా ద్వేషంగా మారిపోతుంది. తను లేకపోతే బతకలేను అని చెప్పి సూసైడ్ చేసుకున్న అమ్మాయి ఈరోజు తన అన్నయ్య పక్కన ఉండడం భరించలేకపోతున్నాడు దేవాన్ష్. కార్తీక్ దేవాన్ష్ పక్కన కూర్చుని, నాకు నిన్నే తెలిసింది అని అనగానే, అందుకేనా నువ్వు అంత బాధగా ఉన్నావు అని అడుగుతాడు. కార్తీక్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. దేవాన్ష్ వెంటనే లేచి పద అని అనగానే కార్తీక్ కంగారుగా ఎక్కడికి అని అడుగుతాడు. ఇంకెక్కడికి, ఇంటికి వెళ్దాం పద అని చాలా సీరియస్గా రెస్టారెంట్ బయటికి వస్తాడు. ఈసారి కార్తీక్ దేవాన్ష్ని సీట్లో కూర్చోమని చెప్పి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు.
కార్తిక్ దేవాన్ష్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. దేవాన్ష్ చాలా చిరాకుగా లోపలికి వెళ్ళి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అప్పటికి ఇంకా ఎవరూ ఇంటికి చేరుకోలేదు. ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా అనిపిస్తుంది. కానీ దేవాన్ష్కి అర్థం కాని విషయం, తను ప్రేమించిన అమ్మాయి తన అన్నయ్య పక్కన ఉన్నా తన కంట్లో నుండి నీళ్లు రాకుండా తనపై ఎందుకు కోపం వస్తుందో అర్థం కావడం లేదు. నిజంగానా నేను తనని ప్రేమించానా లేదా ఇష్టపడ్డానా అని అర్థం కావడం లేదు దేవాన్ష్కి. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా తనని దగ్గరికి కూడా రానివ్వలేదు. మాట్లాడడం వరకు మాత్రమే తప్ప ఏ రోజు కూడా ఆమెను టచ్ కూడా చేయలేదు. కానీ నేను తనని ప్రేమిస్తున్నానని ఎలా అనుకున్నాను? తనని ప్రేమించానని ఒకసారి కూడా నేను తనకి ప్రపోజ్ చేయలేదు. కానీ తను నన్ను మోసం చేసింది. తను సూసైడ్ చేసుకుంది కాబట్టి తన ప్రేమని యాక్సెప్ట్ చేశాను తప్ప నేను తనని ప్రేమించలేదని నాకు అర్థమవుతుంది. కానీ తను చేసిన మోసాన్ని మాత్రం నేను భరించలేను. ఆ ఒక్క సంఘటనతో దేవాన్ష్కి అమ్మాయిలంటే అసహ్యం మొదలైంది. అందరూ అలాగే ఉంటారని, అసలు అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడకూడదని అప్పటికప్పుడు ఫిక్స్ అయిపోతాడు దేవాన్ష్. అలా ఆలోచిస్తూనే అలాగే బెడ్ మీద వాలిపోతాడు దేవాన్ష్. హాయ్ ఫ్రెండ్స్, ఇది నా న్యూ స్టోరీ. స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.